కాసేపట్లో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కానుంది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ హాజరు కానున్నారు. మేయర్, డిప్యూటీ మేయర్లు ఇద్దరూ పార్టీ మారడంతో వారి రాజీనామాకు భారాస సభ్యులు పట్టుబట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్ సమావేశాలు వాడి వేడిగా సాగనున్నాయి. కౌన్సిల్ సమావేశం దృష్ట్యా జీహెచ్ఎంసీ కార్యాలయం వద్ద పోలీసుల బందోబస్తు పెంచారు. జీహెచ్ఎంసీ వద్ద తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరీషా, జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. అయితే ఈసారి సమావేశం కాస్త రసాభాసగానే ఉండబోతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం భాజపా కార్పొరేటర్లు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లకు సంబంధించి, అదేవిధంగా భాజపా కార్పొరేటర్లు అంతా కూడా చేరుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి పనితీరు మారలేదు. గుర్రపు డెక్క చెరువుల ఆక్రమణ అదేవిధంగా ఉంది. చెరువులను తలపిస్తున్నటువంటి రోడ్లు ట్రాఫిక్ జామ్తో నగరవాసులు ఇబ్బంది పడుతున్నారు. గుర్రపు డెక్కను పెంచి పోషిస్తున్న నందుకు ధన్యవాదాలు అంటూ మీ దోమ అంటూ ఇట్లా ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. నల్ల జెండాలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది కూడా జిహెచ్ఎంసీ పనితీరు పట్ల తప్పుపడుతూ ఇటు మేయర్ని కావచ్చు, డిప్యూటీ మేయర్ మీద నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం బీజేపీ కార్పొరేటర్లతో మాట్లాడదాం. మేడం, మీకు చెప్పండి, పేరుకే విశ్వనగరం, సమస్యలు పేరెత్తితే గరం గరం అంటున్నారు. సో ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. జిహెచ్ఎంసీ పనితీరు ఎలా ఉంటుంది? ఈ సమావేశంలో మీరు ఎలాంటి డిమాండ్ చేయబోతున్నారు?
మేము కేవలం ప్రజా సమస్యల కోసం పోరాడాలనుకుంటున్నాము. మేయర్ గారు మొన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కి చేరారు. మళ్ళా ఆమెకి ఏం హామీలు ఇచ్చారని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ లోకి వెళ్ళారు. కాంగ్రెస్ లోకి వెళ్ళిన మేయర్ గారు చిత్తశుద్ధితో ఈ రోజు వర్షాలు వస్తున్నా కూడా పూడికలు తీయకుండా, దోమల బెడత నుంచి కాపాడకుండా, కుక్కల కాటుకి మనుషులు చనిపోతున్నా కూడా మేయర్ నిద్రపోతూనే ఉండి కేవలం ఆమె సొంత స్వార్థం కోసం పార్టీలు మారుతున్నారే కానీ ప్రజల కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదంతా మేము ఇలా ప్రశ్నించాలనుకుంటున్నాం. ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్న సమస్య ఎస్టీపీలు, డ్రైనేజ్ లైన్లు అన్నీ తీసుకుపోయి ఉన్న నాలాలలో ఉన్న చెరువులలో కలపడం వల్ల గుర్రపుడెక్క ఫామ్ అయ్యి దాంతో అవి కూడా పూడికలు తీయలేకపోవడం వల్ల అక్కడ నుంచి దోమలు మళ్ళా మలేరియా డెంగ్యూని మేము నివారిస్తామని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్ అని చెప్పి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు కానీ ఒక్క రూపాయి కూడా ప్రజలకు పనికొచ్చేటట్టుగా పనిచేయట్లే. కాబట్టి ఈ రోజు మేము మేయర్ గారితోటి ఒకటే పోరాడాలనుకుంటున్నాము. ప్రజా సమస్యల కోసం తను 3 సంవత్సరాల నుంచి ఇచ్చిన హామీల సంగతి, మాకు ఇచ్చిన కమిటీలు అవన్నీ కూడా మేము మాట్లాడతాం ఈసారి.
ఇలా భాజపా కార్పొరేటర్లంతా నేరుగా చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్కను, అదేవిధంగా కాలనీలలో పైప్ లైన్ల నిర్మాణం సరిగా లేదంటూ వ్యక్తం చేయడం జరుగుతుంది. శ్రవణ్ గారు, ఈ నిరసన ఎంతవరకు మీరు ఈ డిమాండ్ సభ దృష్టికి తీసుకురాబోతున్నారు. సభలో ప్రజా సమస్యలు ఉంటాయా, కేవలం రాజకీయ అంశాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు అనుకుంటున్నారు?
మేము చేసేవంతా కూడా ప్రజా సమస్యలపైన. వాటర్ వర్క్స్ సరిగా పనిచేయట్లేదని ప్రజా సమస్యలే. గుర్రపు డెక్కల చెరువులు ఖరాబ్ అవుతున్నాయి, పూడిక తీత తీయండి, దీనివల్ల దోమలు వస్తున్నాయి, డెంగ్యూ లాంటి జ్వరాలు రోగాల్లో ప్రజల్లో ప్రబలిస్తున్నాయని మరి వీటిపైన చర్యలు తీసుకోమనే మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చెరువుల్లో పరిస్థితి ఘోరంగా ఉంది. చివరికి జీహెచ్ఎంసీ కార్యాలయం పక్కన మీరు ఒక్కసారి కెమెరా పెట్టండి, ఎంత మురికి కూపంగా ఉందంటే సిగ్గుపడాలి. ఈరోజు మరి మంత్రులు కానివ్వండి, మేయర్ గారిని కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందే ఇంత మురికి కూపంగా డ్రైనేజ్ ఫ్లో అవుతుంటే ఈరోజు గుడి దగ్గర డ్రైనేజ్ లీకేజు, బడి దగ్గర డ్రైనేజ్ లీకేజు, చెరువుల్లో డ్రైనేజ్ లీకేజు, అక్కడే పోయి మనం వినాయకుడిని వేస్తాం, అక్కడే పోయి బతుకమ్మని వేస్తాం, అక్కడే దోమలు పెరుగుతాయి, మన ఇళ్ళకి వస్తాయి, మనం తినే ఆహార పదార్థాల మీద ఉంటాయి, మనం గుడతాయి, మనం రోగాల బారిన చేస్తాయి. ఒకవైపు ఎస్టీపీ
మీరు చెప్పే సమస్యలకు పరిష్కారం లభిస్తుందా, కేవలం రాజకీయ ప్రాధాన్యతగానే ఈ సమావేశం ఉండబోతుందా?
ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే వారం రోజులు కూడా సరిపోదు సరేనండి. వాటర్ వర్క్స్కి చైర్మన్ ముఖ్యమంత్రి గారు ఈ ఒక్క ఇప్పటివరకైనా సమీక్ష సమావేశం నిర్వహించిర్రా? ముఖ్యమంత్రి గారు వాటర్ వర్క్స్కి సమావేశం సమీక్ష చేసి మమ్మల్ని పిలిచి ప్రజాప్రతినిధులు కాబట్టి మేము కూడా ఆయన ఇక్కడ హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ చేసారు మల్కాజ్గిరి పార్లమెంట్లో. మరి ఒక్కసారి పిలిచి సమస్యలు ఏమున్నాయి, నిధులు ఎందుకు లేట్లని ఈ రోజు వరకు కూడా ఎందుకు చేయట్లేదు? ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్ర వీడితే ఆటోమేటిక్గా అధికారులు కూడా మొద్దు నిద్ర వీడతారు.
ఇది కార్పొరేటర్లు అంతా కూడా భాజపా కార్పొరేటర్లు పూర్తిగా ముఖ్యమంత్రి జీహెచ్ఎంసీ మీద దృష్టి సారించాలి, పనితీరు మెరుగుపరచాలని చెప్పి భాజపా కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేస్తుండగా ఇప్పటికే భారాస కార్పొరేటర్లు అంతా కూడా చేరుకున్నారు. నిన్నే తెలంగాణ భవన్లో పూర్తిస్థాయిగా భాజపా కార్పొరేటర్లంతా ఈ సమావేశానికి హాజరు కావాలి, ఎవరు గైర్హాజరు కాకూడదని చెప్పేసి అధిష్టానం పూర్తిగా ఆదేశాలు జారీ చేసింది. కానీ ఎంతమంది భారాస కార్పొరేటర్లు హాజరవుతారు? కాంగ్రెస్ సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం మేయర్, డిప్యూటీ మేయర్ సహా మరికొంతమంది కార్పొరేటర్లు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండడంతో ఈ సభలో ఈ మొత్తం 150 డివిజన్లకు సంబంధించి ప్రజా సమస్యలు ఉంటాయా, లేకంటే రాజకీయ ప్రాధాన్యతగా పార్టీల చేరికలు మార్పుల దాని మీదే ఎక్కువగా దృష్టి సారిస్తారనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి కాసేపట్లో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభం కాబోతుంది. Out studio.